పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఈ ఉదయకాలంకి ఏర్పాటు చేయబడిన వాక్య భాగము సామెతల గ్రంథము 10వ అధ్యాయం మొదటి వచనం. సామెతలు 10:1. జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపరచును, బుద్ధిలేని కుమారుడు తన తల్లికి దుఃఖము పుట్టించును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి దేవుని వాక్యము మనకు చెప్తూ ఉంది, జ్ఞానము కలిగి మనము ఎప్పుడైతే జీవిస్తామో మనము ఈ లోక తండ్రికి మన పరలోక తండ్రికి సంతోషము కలిగించే విధంగా మన జీవితం ఉంటుంది. మన క్రియలు జ్ఞానము కలిగినవై ఉన్నట్లయితే మన క్రియలు బట్టి పరలోక తండ్రికి మహిమ, ఈ లోక తండ్రికి సంతోషం. హల్లెలూయా. అలాగే బుద్ధి లేని జీవితాలు జీవిస్తూ ఉన్నట్లయితే అది దుఃఖమును పుట్టిస్తుందంట, బాధను పుట్టిస్తుందంట. ఈ లోకంలో జ్ఞానము కలిగి జీవించడము ఎంతో అవసరమై ఉంది. ప్రతి విషయమునకు మనకు జ్ఞానము అవసరం. మానవుడు అనుకుంటాడు, నేను జ్ఞానవంతుణ్ణి అని, నాకు అన్నీ తెలుసు, నాకు ఎవరేం చెప్పాల్సిన అవసరం లేదు, నా నిర్ణయాలు కరెక్ట్గానే ఉంటాయి. కానీ మానవుడు అనుకున్న నిర్ణయాలు ఒక దినము వాని నాశనానికి నడిపిస్తాయని దేవుని వాక్యం చెప్తుంది. తుదకు అది మరణానికి నడిపిస్తుంది. కాబట్టి మనము ఈ లోకంలో జ్ఞానము కలిగిన వారిగా జీవించాలి. ఈ లోకంలో రెండు రకాల జ్ఞానాలు పరిపాలిస్తున్నాయి. మరి ఒక జ్ఞానం మనం గమనించినట్లయితే యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయం 13వ వచనం నుంచి మనము 16వ వచనం దాకా చదివితే ఇక్కడ వాక్యం చెప్తుంది, మీలో జ్ఞానము వివేకము కలవాడు ఎవడు? వాడు జ్ఞానముతో కూడిన సాత్వికము గలవాడై తన యోగ్య ప్రవర్తన వలన తన క్రియలు కనపరచవలెను. కాబట్టి జ్ఞానము కలిగిన వాడు, వివేచన కలిగిన వాడు ఎలా ఉంటాడంట? సాత్వికముతో ఉంటాడు. సాత్వికమైన మనస్సు కలిగి అన్నిటి, సాత్వికం అంటే ఏంటి? అన్నిటికీ లోబడువాడు, జ్ఞానము కలిగి ప్రతి పని చేసేవాడు సాత్వికుడు. అతను యోగ్య ప్రవర్తన కలిగి తన క్రియలు చూపిస్తాడంట. అయితే మీ హృదయములో సహింప నలవిగాని మత్సరమును వివాదమును ఉంచుకున్న వారైతే అతిశయపడవద్దు, సత్యమునకు విరోధముగా అబద్ధము ఆడవద్దు. ఈ జ్ఞానము పైనుండి దిగి వచ్చినది కాక భూ సంబంధమైనది ప్రకృతి సంబంధమైనది దయ్యముల జ్ఞానం వంటిదై ఉన్నది. ఏలయనగా మత్సరము వివాదము ఎక్కడ ఉండునో అక్కడ అల్లరి ప్రతి నీచ కార్యమును ఉండును. కాబట్టి ఇక్కడ చెప్తున్నాడు, మనుష్యులు సహింప నలవిగాని మత్సరముతో నింపబడి వివాదమును ఎల్లప్పుడూ మనసులో పెట్టుకొని దేవునికి సత్యమునకు విరోధముగా అంటే ఏంటి? దేవునికి విరోధముగా అబద్ధమాట. మరి ప్రతి విషయంలో వారు మరి అబద్ధమాడుతూ జీవించడం, ఎప్పుడు మనసులో ఒకటి పెట్టుకొని పైకి ఇంకొక మాటలు మాట్లాడడం, ఒక వ్యక్తి యొక్క నాశనాన్ని కోరుకుంటూ అడుగులు వేయడం, ఇవన్నీ కూడా దేవుని జ్ఞానం కాదు. ఈ జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చిందంట? ఇది భూ సంబంధమైనది, ప్రకృతి సంబంధమైనది, దయ్యముల జ్ఞానం వంటిది. దయ్యముల జ్ఞానం ఎటువంటిది? ఒక వ్యక్తి నాశనాన్ని కోరుకునేటువంటి జ్ఞానం దయ్యముది. భూ సంబంధమైన జ్ఞానం ఎటువంటిది? ఒక వ్యక్తి ఎదుగుతుంటే ఓర్వలేనిది భూ సంబంధమైన జ్ఞానం. ప్రకృతి సంబంధమైన జ్ఞానం ఎటువంటిది? అది ఎప్పుడు కూడా మేలుకరమైనటువంటి జ్ఞానం కాదు. ఇట్టి జ్ఞానము మనలో ఉన్నప్పుడు అక్కడ ఏమవుతుందంట? అక్కడ అల్లరియు ప్రతి నీచ కార్యమును మనం చూస్తామంట. ప్రతి విధమైనటువంటి చెడు కార్యాలు జ్ఞానము కలిగి ఉన్నాను అనుకుంటూ ఇట్లాంటి పనులు చేసే వాళ్ళ దగ్గర కనబడతాయి. వివాదము, మత్సరాలు పెరుగుతాయి. కానీ దేవుడిచ్చే జ్ఞానం ఏ విధంగా ఉంటుంది అంటే 17వ వచనంలో చెప్తాడు, పైనుండి వచ్చే జ్ఞానం ఎలా ఉంటుందంట? పవిత్రంగా ఉంటది. హల్లెలూయా. దేవుడిచ్చే జ్ఞానము దినదినము నిన్ను పరిశుద్ధపరుస్తుంది, దినదినము నిన్ను పరిశుద్ధతలో నడిపిస్తుంది. దేవుడిచ్చే జ్ఞానం పవిత్రమైనది, అది సమాధానకరమైనది, అది నీకు సమాధానాన్ని ఇస్తుంది, మృదువైనదిగా ఉంటుంది. అంటే సాఫ్ట్ నేచర్ కలిగి ఉంటారు. దేవుని జ్ఞానం కలిగిన వాళ్ళు మూర్ఖంగా మొండిగా ఉండదన్నమాట. మృదువైన స్వభావం కలిగి ఉంటారు, సులభముగా లోబడే వారిగా ఉంటారు. మరి ప్రతి విషయంలో లోబడే మంచి స్వభావం వాళ్ళలో ఉంటుంది. కనికరముతోనూ మంచి ఫలములతోనూ నిండుకొని పక్షపాతమైన వేషధారణైన లేనిదై ఉన్నది. హల్లెలూయా. కాబట్టి వాళ్ళు ఎప్పుడు కూడా కనికరము కలిగిన మనస్సు, మంచి ఫలాలు. మరి 9 ఆత్మ ఫలాలు ఉన్నాయి.
ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, ఆశా నిగ్రహము, సాత్వికము, ఇటువంటి మంచి ఫలాలన్నీ కూడా మరి దేవుని యొక్క జ్ఞానము కలిగిన వాళ్ళు కలిగి ఉంటారు. హల్లెలూయా. అలాగే వేషధారణ వారి జీవితాల్లో ఉండవు, పక్షపాతం వారి జీవితాల్లో రాదు. సో ఇటువంటి జ్ఞానము మనము కలిగి ఉన్నప్పుడు తండ్రిని సంతోషపెట్టగలం. లోక సంబంధమైన జ్ఞానము ఈ దినాల్లో పెరిగిపోతుంది. భూ సంబంధమైన జ్ఞానము, దెయ్యముల జ్ఞానము పెరిగిపోతుంది అన్నమాట. అట్టి జ్ఞానము దేవుని యొద్ద నుంచి వచ్చే జ్ఞానం కాదు అని వాక్యం చెప్తుంది. కాబట్టి భూ సంబంధమైన జ్ఞానముతో నింపబడుట చేత మానవుడు ప్రతి నీచ కార్యం చేస్తున్నాడు. మరి ఎప్పుడు కూడా సమాధానం లేకుండా, ఒకరితో ఒకరు సమాధానం లేకుండా, ప్రేమ లేని వారిగా మనుషులు జీవిస్తున్నారు. మరి లోపల ఒక స్వభావం కలిగి పైకి ప్రేమ కలిగినట్టు నటిస్తూ ఉన్నారు. ఇవంతా కూడా ఏంటంటే భూ సంబంధంగా నేర్చుకునే జ్ఞానం. సాతానుడు ఏం చేస్తున్నాడు? పలు విధాలుగా ఇట్టి భూ సంబంధమైన జ్ఞానమును మానవునికి నేర్పిస్తున్నాడు. లోకమంతా మనము లోకంలో ఉన్నటువంటి వ్యక్తులతో కానీ, లోకస్తులతో కానీ, లోక సంబంధమైనటువంటి కార్యాలు, మరి లోకంలో మనుషులు ఎక్కువ చూసేటటువంటి ఈ యొక్క టీవీలు కావచ్చు, టీవీ కార్యక్రమాలు కావచ్చు, సినిమాలు కావచ్చు, మనిషి వీటి ద్వారా ఎడ్యుకేట్ అవుతున్నాడు. లోక సంబంధమైన చదువుల వల్ల కూడా. ఈ లోక సంబంధమైన చదువులు చదవకూడదా? చదువు కావాలి, కానీ అది ఎంతవరకు అంటే అది నీకు ఒక మంచి జీవితాన్ని ఇచ్చేందుకు ఉపయోగించుకోవాలి. కానీ ఈ లోకంలో నువ్వు జీవించడానికి ఏ జ్ఞానం కావాలి? జ్ఞానము కలిగి జీవించే జీవితానికి నీ చదువు పనికిరాదు. ఎంత పెద్ద ఉన్నతమైన చదువులు చదివినా కూడా వాళ్ళు జ్ఞానము కలిగిన వారుగా పరిగణనలోకి తీసుకొనలేము. ఎందుకంటే వాళ్ళు చేసే క్రియలు అంత అవమానకరంగా, నీచకరంగా, ఇతరులను మోసం చేసేవారిగా, ఇతరులను నాశనాన్ని కోరేవారిగా వారి క్లియర్గా అనిపిస్తూ ఉంటాయి. కాబట్టి మనకు జ్ఞానం ఎక్కడ దొరుకుతుంది? నిజమైన జ్ఞానం పైనుండి వచ్చే జ్ఞానం అంటది. ఆ జ్ఞానం నీకు భూమి మీద ఎక్కడ దొరకదు. మరి అట్టి జ్ఞానము ఎప్పుడైతే నువ్వు కలిగి ఉంటావో, ఈ లోకంలో నువ్వు ఎలా జీవించగలవో ఎరిగి జీవిస్తావు. అట్టి దేవుని జ్ఞానం కలిగిన వాడే ప్రతి విషయంలో సమాధానము, సంతోషము కలిగి జ్ఞానము కలిగి జీవించడం నేర్చుకుంటాడు. హల్లెలూయా. దేవుని వాక్యం చెప్తుంది, సామెతల గ్రంథము 9వ అధ్యాయం, సామెతల గ్రంథము 9వ అధ్యాయము 10వ వచనంలో దేవుని వాక్యం చెప్తుంది ఇక్కడ, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటే జ్ఞానమునకు మూలం, పరిశుద్ధ దేవుని గూర్చి తెలివియే వివేచనకు ఆధారం. కాబట్టి దేవుని జ్ఞానం లేదా పైనుండి జ్ఞానం మనం ఎప్పుడు పొందుకుంటామంటే దేవుని యందు భయము భక్తి మనలో ఉండాలి. దేవుని యందు భయం, దేవుని యందు భయం అంటే ఏంటి? ఒక వ్యక్తిని గురించి మనం భయపడుతున్నామంటే ఏం చేస్తాం? వారికి లోబడతాం, వారు చెప్పిన మాట మనం వింటాం. ఎంత మనకు కష్టమైనా కూడా ఆయన చెప్పిన పని మనం చేస్తాం. అదేంటంటే గౌరవ సూచకం. ఇప్పుడు మన స్కూల్ టీచరు ఆయన కొడతాడనే భయం ఉంటుంది కాబట్టి ఆయన ఇచ్చిన హోంవర్క్ రాసి ముగిస్తాం మనం. అట్లా దేవుని యందు భయము అంటే ఏంది? దేవుని గౌరవించడం, దేవుని ఘనపరచడం, దేవునికి లోబడ్డం. దేవుని యందు భయము భక్తి ఉన్నవాడు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం ద్వారా దేవుని జ్ఞానాన్ని పొందుకుంటాడు. ఆయన యందు భయభక్తులు కలిగిన వాడు దేవునికి లోబడతాడు, దేవుని ఆజ్ఞలకు లోబడతాడు, వాక్యానుసారంగా వారి జీవితాన్ని సరిచేసుకుంటూ ఉంటాడు. మరి ఆయన ఆజ్ఞలను ఎప్పుడైతే మనము అనుసరించే వారిగా ఉంటామో మనకు దేవుని జ్ఞానము దొరుకుతుంది. దేవుని జ్ఞానము మనము కలిగి జీవించగలం. కాబట్టి వాక్యం చెప్తుంది, పరిశుద్ధ దేవుని గూర్చిన తెలివియే నీకు వివేచన కాదా. మనకు వివేచన జ్ఞానము కలిగి ఉండాలి అంటే దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని వాక్యానికి మనము లోబడి జీవించాలి. అట్టి జ్ఞానం మనకి ఈ లోకంలో ఎక్కడ దొరకదు. ఒక్క దేవుని సన్నిధిలో మనం మోకరిల్లినప్పుడు, దేవుని యందు భయము భక్తి కలిగి వాక్యాన్ని ధ్యానించినప్పుడు మట్టుకే వాక్యము ద్వారా దేవుడు మన జీవితాలని సరిచేస్తాడు. వాక్యము ద్వారా మనకు జ్ఞానాన్ని దేవుడిస్తాడు. హల్లెలూయా. ఆయన వివేచనని ఇస్తాడంట మనకు. వివేచన ఇవ్వడం అంటే ఏంటి? ఏ పరిస్థితుల్లో ఎలా మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలి, నేను ఒక వ్యక్తితో ఎలా ప్రవర్తించాలి, మరి నేను ఒక పని చేసేటప్పుడు ఎలా ప్రవర్తించాలి, ప్రతి విషయంలో వివేచన కలిగి మనము బ్రతకాలి.
అట్టి జీవితము మనము ఎంత పెద్ద డిగ్రీలు పొందుకున్నా కూడా ఆ వివేచన మనకు రాదు. దేవుడే మనకు ఆ జ్ఞానం ఇచ్చేవాడు. హల్లెలూయా. జ్ఞానము కొదువైన వాళ్ళు ఏం చేయాలంటే దేవుణ్ణి అడిగినప్పుడు ఆ జ్ఞానాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అట్టి జ్ఞానం మనం కలిగినప్పుడు మనకి ఏం జరుగుతుంది అంటే చూడండి, సామెతల గ్రంథము 4వ అధ్యాయం, సామెతల గ్రంథం 4వ అధ్యాయము 6వ వచనాన్ని మనం చదువుదాం. ఇక్కడ వాక్యం చెప్తుంది, జ్ఞానమును విడువక ఉండిన ఎడల అది నిన్ను కాపాడును, దాన్ని ప్రేమించిన ఎడల అది నిన్ను రక్షించును. హల్లెలూయా. కాబట్టి జ్ఞానమును విడువక ఉంటే అదేం చేస్తుంది? నిన్ను కాపాడడం ప్రారంభిస్తుంది, నిన్ను రక్షిస్తుంది. జ్ఞానము మనల్ని ఏం చేస్తుంది? ప్రతి ఆపద నుంచి, ప్రతి శత్రు యొక్క తంత్రముల నుంచి, మనము ఎక్కడ బలహీనులుగా ఉన్నామో ఆ స్థలములలో దేవుడు జ్ఞానమిచ్చి మనల్ని బలపరిచి మనను ప్రతి పరిస్థితిని జయించేందుకు కృపణిస్తాడు. కాబట్టి జ్ఞానమును విడువక మనం ఏం చేయాలి? ఉండాలి, జీవించాలి. దేవుని జ్ఞానాన్ని మనం పొందుకోవడానికి మనం ఏం చేయాలి? దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించాలి. చూడండి, 2వ అధ్యాయము, సామెతల గ్రంథం 2వ అధ్యాయము మొదటి వచనం నుంచి మనము చదివితే మొదటి నుంచి 5 వచనం వరకు. నా కుమారుడా, నీవు నా మాటలు అంగీకరించి నా ఆజ్ఞలను నీ యొద్ద దాచుకున్నెడల, జ్ఞానమునకు నీ చెవియొగ్గి హృదయపూర్వకంగా వివేచనను అభ్యసించినెడల, తెలివికై మొరపెట్టినెడల, వివేచనకై మనవి చేసినెడల, వెండిని వెతికినట్లు దాన్ని వెతికినెడల, దాచబడిన ధనముని వెతికినట్లు దాన్ని వెతికినెడల, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట ఎట్టిదో నీవు గ్రహించెదవు. దేవుని గూర్చిన విజ్ఞానం నీకు కలుగును, యెహోవాయే నీకు జ్ఞానం ఇచ్చేవాడు. హల్లెలూయా. కాబట్టి దేవుని వాక్యాన్ని నువ్వు జాగ్రత్తగా చదివి దాన్ని ధ్యానించి ఆ వాక్య ప్రకారంగా మనము జీవిస్తూ దేవునిని మనం ఆ జ్ఞానం అడిగినప్పుడు దేవుడు మనకు జ్ఞానం ఇస్తాడు. హల్లెలూయా. ఈ వాక్యం మనల్ని ఏం చేస్తుంది? మనల్ని కాపాడుతుందంట. ఈ వాక్యమైన జ్ఞానము మనలను రక్షిస్తుంది. దాన్ని నువ్వు అధికంగా ప్రేమించినప్పుడు అది నిన్ను రక్షిస్తుంది. దేవుని వాక్యానికి మనం లోబడకుండా మన సొంత ఆలోచనకో, మన స్నేహితులు చెప్పిన ఆలోచనలకో, ఇతరులు జీవిస్తున్న విధాన ప్రకారంగా నేను కూడా జీవిస్తాననే ఆలోచనలతో మనం జీవించినప్పుడు మనం ఆపదలో పడతాం. కీడు మన కొరకు పొంచి ఉంటది. మనం మరలా మరలా శ్రమల పాలవుతుంటాం.
మనము రక్షించబడాలంటే మనకు దేవుని జ్ఞానం మట్టుకే మనల్ని రక్షించగలదు. దేవుని జ్ఞానం మట్టుకే మనలను కాపాడగలదు. హల్లెలూయా. దేవుడే నీ ప్రతి పరిస్థితిని ముందుగా ఎరిగిన వాడై నీకు సత్యమును బయలుపరుస్తాడు, నీకు మంచి ఆలోచన ఇస్తాడు. ఆ విధంగా మనము మనల్ని మనం కాపాడుకుంటాం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అలాగే సామెతల గ్రంథం 14వ అధ్యాయం, సామెతల గ్రంథం 14వ అధ్యాయము 15వ వచనాన్ని మనం చదువుదాం. 14:15. జ్ఞానము లేనివాడు ప్రతి మాటను నమ్మును, వివేకైన వాడు తన నడతలను బావుగా కనిపెడతాడంట. హల్లెలూయా. కాబట్టి చూడండి, జ్ఞానం లేనివాడు ఏం చేస్తుంటాడు? చెప్పే ప్రతి అబద్ధాన్ని నమ్ముతాడు. ఇది నిజమేమో, ఇది నిజమనుకుంటా అని జ్ఞానం లేనివాడు మరి మంచిగా చెప్పే అబద్ధపు మాటలను, నిన్ను మోసం చేసేటటువంటి లోక సంబంధమైన మనుషుల యొక్క ఆలోచనలను నమ్మి వాటి ప్రకారంగా నడుచుకొని నష్టపోతుంటారు. ప్రతి దినం మనము అనేకమైనటువంటి స్కాములు, మరి ప్రతి విధంగా అనేక మంది మరి ఆన్లైన్లో మోసాలు చేయడము, లేకపోతే ఆఫ్లైన్లో మోసాలు చేయడం, కొంతమంది మరి మనుషులను నమ్మిపోయి వారి జీవితాలు నాశనం చేసుకోవడాలు, ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతున్నాయంటే జ్ఞానం లేదు. జ్ఞానం ఉంటే ఆ విధంగా ప్రవర్తించరు. దేవుని జ్ఞానం లేని చదువు వాళ్ళకు ఉంది కాబట్టి ఏమవుతున్నారు? మోసపోతున్నారు, నష్టపోతున్నారు. తర్వాత మరి తల్లిదండ్రులు చెప్తుంటారు, దేవుడు మాట్లాడుతుంటాడు, అమ్మా ఇది కరెక్ట్ కాదు, బాబు ఈ పని చేయొద్దు నాయనా, నష్టపోతావు అన్నప్పుడు నాకు నేను జ్ఞానిని అనుకుంటాడు, నాకు అన్నీ తెలుసు, నాకు ఎవ్వరు చెప్పాల్సిన అవసరం లేదు. ఏమవుతుందంటే అప్పుడు ప్రతి మాటను నమ్మి నాశనం అయిపోతాడు, నష్టపోతాడు. తన జీవితంలో మరి ఎదురు చూడనటువంటి నష్టమును కష్టమును కొని తెచ్చుకున్న తరువాత ఇబ్బంది పడతాడు జ్ఞానం లేనివాడు. కానీ వివేకైన వాడు ఏం చేస్తాడంట? తన నడతలను బాగుగా కనిపెడతాడంట. చాలా జాగ్రత్తగా వేసే ప్రతి అడుగును ఆలోచిస్తాడు. నేను ఈ పని చేస్తున్నాను, ఇది సరైన పనే కాదా? నేను ఈ మాట మాట్లాడుతున్నాను, దేవుని చిత్తానుసారంగా నేను మాట్లాడుతున్నానా లేదా అని తన నడతలను జాగ్రత్తగా గమనించగలిగిన వాడు దేవుని జ్ఞానం కలిగిన వాడు. హల్లెలూయా.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. అలాగే అదే 14వ అధ్యాయం మొదటి వచనం చెప్తుంది, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకుంటుందంట, మూఢురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును. చూసారా, జ్ఞానము మనకు దేనికి సహాయపడుతుందంటే మన ఇంటిని, మన కుటుంబాన్ని కట్టేందుకు సహాయం చేస్తుంది. ఈ జ్ఞానము మన పుస్తకాల నుంచి రావు. దేవుడు నీకు జ్ఞానం ఇవ్వాలి. దేవునితో నువ్వు సహవాసం చేసినప్పుడు, దేవుని వాక్యానుసారంగా మన జీవితం జీవిస్తూ ఉన్నప్పుడు, దేవుడు నీ కుటుంబాన్ని ఎలా కట్టుకోవాలా అనే జ్ఞానాన్ని దేవుడు ఇస్తాడు, ఆలోచనని ఇస్తాడు, నడిపింపునిస్తాడు. హల్లెలూయా. అప్పుడు దేవుని జ్ఞానముతో ఒక ఇల్లు కట్టబడుతుందంట. మరి జ్ఞానవంతురాలే కాదు, జ్ఞానవంతుడు కూడా, మగవారి కూడా జ్ఞానం ఎప్పుడైతే ఉంటుందో వారి ఇల్లుని జాగ్రత్త కట్టుకుంటారు. వారి కుటుంబంలో మరి భర్తను, భార్యను, బిడ్డలను మరి ఏ విధంగా ప్రభు యొద్దకు నడిపించాలనే జ్ఞానము కలిగి ఆ కుటుంబాన్ని పరిశుద్ధమైన కుటుంబంగా మార్చుకుంటారు. అదే నాకంత తెలుసు, నేనన్నీ చేయగలను అనే మూడులు ఏమవుతారంట, తన ఇంటిని వారే నాశనం చేసుకుంటారు. తన సొంత ఆలోచనల ప్రకారంగా దేవుని తలంపులు తీసుకొనక నడుచుకునే వాళ్ళు ఏమవుతారు? కష్టాల పాలవుతారు. వారి ఇల్లే కాదు, వారి జీవితాలు కూడా రాను రాను ఏమవుతాయి? సమస్యాత్మకంగా మారిపోతాయి. ఈ లోకంలో నీ జీవితము తగిన రీతిగా ఆశీర్వాదకరంగా మారాలి అని అంటే మనకు దేవుని జ్ఞానం కావాలి. దేవుని జ్ఞానమే మనకు ఆశీర్వాదాన్ని తీసుకుని వస్తుంది. హల్లెలూయా. అందుకే సామెతల గ్రంథము 3వ అధ్యాయము, సామెతలు 3వ అధ్యాయము మరి 13వ అధ్యాయం 13వ వచనం మనం చదివితే ఇక్కడ వాక్యం చెప్తుంది, జ్ఞానము సంపాదించిన వాడు ధన్యుడు, వివేచన కలిగిన నరుడు ధన్యుడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి జ్ఞానము మనం సంపాదించుకోవాలంట, వివేచన కలిగి మనం ప్రవర్తించాలి. అప్పుడే మనం అన్ని విషయాల్లో దీవించబడగలం. హల్లెలూయా. అట్టి జ్ఞానము వివేచన మనకు ఎలా వస్తుంది? దేవుని యొద్ద నుంచి వస్తుంది. హల్లెలూయా. మరి దేవుడు మనకు ఆ జ్ఞానం ఇవ్వడానికి ఏం చేస్తాడంట? కొన్నిసార్లు ఆ పై వచనం చెప్తుంది, తండ్రి తన ఇష్టుడైన కుమారుని గద్దించి రీతిగా తాను ప్రేమించి వారిని గద్దించి సరిచేస్తాడు.
కాబట్టి దేవుడు ఏం చేస్తాడు? మనల్ని సరిచేసి సరైన మార్గములో, జ్ఞానము కలిగి నడవలసిన మార్గంలో మనలను నడిపిస్తాడు. హల్లెలూయా. మరి అట్టి మార్గములలో మనం సరిగా ప్రభు వెంట నడిచినప్పుడు ఆ జ్ఞానము నిన్ను ఆశీర్వదిస్తుంది, ఆ జ్ఞానము నిన్ను దీవిస్తుంది, ఆ జ్ఞానము నిన్ను ధన్యునిగా మారుస్తుంది. హల్లెలూయా. ఏమి చదువుకోని వాళ్ళు దేవుని యందు భయభక్తులు కలిగిన కుటుంబాలు చూడండి ఎట్లుంటాయో. వాళ్ళకి ఏం చదువు ఉండదు, ఒక్క అక్షరం ముక్క వాళ్ళకి వచ్చి ఉండదు చదువు. కానీ ప్రార్థించే స్త్రీలు, ప్రార్థించే పురుషులు వాళ్ళ కుటుంబాల్ని చాలా అద్భుతంగా కట్టుకొని ఉంటారు. చాలా అద్భుతంగా సమాధానము, సంతోషం వారి ఇంట్లో ఉంటుంది. వారి కుటుంబం అంతా రక్షించబడి వారు సంతోషంగా ఉంటారు. కారణం ఏంటి? వాళ్ళు దేవుని జ్ఞానం పొందుకున్నారు. వాళ్ళు డిగ్రీలు, పట్టాలు ఏం పొందుకోలేదు. వాళ్ళు ప్రార్థించారు, దేవా ఎలా చేయాలనైనా, ఏ విధంగా నేను ఉండాలనైనా అని ప్రభువుని జ్ఞానం అడిగినందువల్ల ఆ ఏ చదువు చదవనటువంటి వాళ్ళు దేవుని జ్ఞానంతో ఆ కుటుంబాన్ని పెంచినప్పుడు వాళ్ళు, వాళ్ళ కుటుంబం, వాళ్ళ పిల్లలు ఆశీర్వాదంగా ఉంటారు వాళ్ళు. అదే గొప్ప గొప్ప చదువులు చదివి నాకంతా తెలుసు అనుకున్న వాళ్ళ కుటుంబాలు ఎలా ఉంటాయి? వారి జీవితాలు ఎలా ఉంటాయి? చించేసిన విస్తరి వలె వారి జీవితాలు ఉంటాయి. సమాధానం వారి గృహాల్లో నిలిచి ఉండదు. వారి జీవితాలు చేసే ఏ పనిలో కూడా సక్సెస్ పొందుకోలేరు. ఎందుకని? దేవుని జ్ఞానం లేకుండా చేసే ప్రయత్నాలు. ఈ లోకము రాను రాను అపాయకరంగా మారిపోతుంది. మనం అంచె దినాల్లో ఉన్నాం, మోసకరమైన దినాల్లో మనం ఉన్నాం. ఏ మనిషిని చూసినా మోసకరమైన మనసుతోనే వాడు నీతో పరిచయాలు పెట్టుకుంటున్నాడు. దేవుని జ్ఞానం లేకపోతే మనం మోసపోతాము. దేవుని జ్ఞానం లేకపోతే ఎక్కడ ఎప్పుడు ఎలా మోసపోతామో మనకు తెలియదు. అటువంటి అపాయకరమైన దినాల్లో మనం నివసిస్తున్నాం. దేవుని జ్ఞానం మట్టుకే ఏం చేస్తుంది? మనల్ని కాపాడుతుంది, మనల్ని రక్షిస్తుంది. దానికి మనం ఏం చేయాలి? దేవుని వాక్యాన్ని ధ్యానించాలి. దేవుని వాక్యానికి మనము లోబడాలి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి దేవుని వాక్యానికి మనం ఎప్పుడైతే స్థానం ఇస్తామో, పైనుంచి వచ్చే ఆ దేవుని జ్ఞానాన్ని మనం కోరుకుంటామో, అప్పుడే మనకు రక్ష, మన కుటుంబమునికి రక్ష. ఈ అపాయకరమైన దినాల్లో దేవుని కాపుదల్లో మనం ఉంటాం. లేదు అట్లా నేను ఉండను, నాకంతా తెలిసిన జ్ఞానం నాకుంది, నేను అన్ని నా సొంత నిర్ణయాలతో వెళ్తానన్నప్పుడు దేవుడు తన చెయ్యి వదిలివేసినప్పుడు జరిగే అపాయాల నుంచి మనం అప్పుడు సంతాపపడి కూడా లాభం ఉండదు. కాబట్టి ఉదయకాలంలో దేవుని జ్ఞానం పొందుకోవడానికి మనం ఏం చేయాలి? దేవునికి లోబడాలి. మొట్టమొదట దేవునికి లోబడాలి. దేవునికి లోబడితేనే దేవుడు ఆ జ్ఞానం ఇస్తాడు. దేవునికి లోబడి ఆ వాక్యాన్ని ధ్యానించినప్పుడు ప్రభు ఆ కృపతో నిన్ను నింపుతాడు. కాబట్టి ఆ విధంగా నిన్ను, నీ కుటుంబాన్ని ఆయన నిర్మిస్తాడు. నీ జీవితాలను నిర్మించగలిగిన శక్తిమంతుడైన దేవుడు ప్రభు అయిన యేసు. ప్రభువుకి ఉదయకాలంలో మన జీవితాలు అప్పగిద్దాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధులైన మా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా. జ్ఞానమును ప్రేమించేవాడే తండ్రిని సంతోష పెట్టేవాడిగా ఉంటాడు అని వాక్యం చెప్తుంది నాయన. ఈ దినమున అనేక మంది నాయన వారి జీవితాలు చూసినప్పుడు గొప్ప గొప్ప చదువులు చదివినా కూడా తండ్రి వారి జీవితాలు ఎంతో భయంకరమైన పరిస్థితులు, దుర్భరమైన పరిస్థితులు, సమస్తమును కోల్పోయినటువంటి అయినా అనాథ బ్రతుకులు బ్రతుకుతున్నారు తండ్రి. అయినా తండ్రి వారి జీవితాలను వారే నాశనం చేసుకుంటున్నటువంటి పరిస్థితులు ఈ అపాయకరమైన దినముల్లో కనబడుతున్నాయి నాయన. దేవా, దేవుని జ్ఞానం మాకు లేకపోతే మేము ఏమైపోయి ఉండేవాళ్ళం నాయన. తండ్రి అయినా నీకు లోబడ్డం మాకు నేర్పించండి నాయన. దేవుని జ్ఞానమును కలిగి ఉండేందుకు అయినా ప్రభు చిత్తానికి మమ్మల్ని మేము అప్పగించుకోవడం మాకు నేర్పించండి. మొట్టమొదటి నీ యందు భయభక్తులతో తండ్రి మేము మా జ్ఞానము నీ యొద్ద నుంచి పొందుకునేందుకు సహాయం చేయండి తండ్రి. అట్టి జ్ఞానం కలిగి తండ్రి ఈ లోకంలో పరిశుద్ధ జీవితం జీవిస్తూ అయినా మా జీవితాలని జాగ్రత్తగా కట్టుకోవడానికి, మా కుటుంబాలను జాగ్రత్తగా కట్టుకోవడానికి, ప్రతి దుష్టుని తంత్రములు ఎరిగి జీవించడానికి మాకు నేర్పించండి. అట్టి కృపతో నింపి నైనా మమ్మల్ని ఆశీర్వదించి మేము ఇతరులకి దీవెనకరంగా ఉండే రీతిగా మమ్మల్ని నడిపించమని మా ప్రభువును రక్షకుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.